ఇప్పుడు మీరు bachpan Bachao Andolan ప్రెజెంట్ కన్సల్టెంట్గా ఉన్నారు కదా, ఇక్కడ మీరు చేసిన వర్క్ ఏంటి, రోల్?
Bachpan Bachao Andolan అనే సంస్థ Nobel peace laureate Kailash Satyarthi గారిచే స్థాపించబడిన సంస్థ అన్నమాట.
ఓకే.
ఆ సంస్థ ద్వారా మేము పిల్లల హక్కుల కోసము పనిచేస్తున్నాము.
హ్మ్.
దానిలో భాగంగా ముఖ్యంగా child labour trafficking, child trafficking and human trafficking along with child sexual abuse, ఈ 4 ఆస్పెక్ట్స్ మీద పనిచేయడం జరుగుతుంది.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
దేశం మొత్తం అన్ని రాష్ట్రాలలో మా సంస్థ యాక్టివ్గా పనిచేస్తూ ఉంటే, నేను తెలంగాణ రాష్ట్రంలో లీగల్ ఇష్యూస్ మీద ఆర్గనైజేషన్ కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను.
హ్మ్.
ఇందులో భాగంగా మా ఆర్గనైజేషన్కి ఎక్కడన్నా పిల్లలు పనిచేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వస్తే ఆ పర్టిక్యులర్ ఏరియాలో ఉన్న రెస్క్యూ టీం వాళ్ళు వెళ్ళి అక్కడ పిల్లల్ని రెస్క్యూ చేసి పోలీస్ వాళ్ళతో మరియు చైల్డ్ లైన్ సంస్థ మరియు అక్కడ ఏరియాలో యాక్టివ్గా ఉన్న ఎన్జిఓస్ వాళ్ళందరినీ ఒక టీం లాగా, రెస్క్యూ టీం లాగా ఫామ్ చేసి ఆ టీం అంతా కలిపి ఆ బాబుని లేదా పాపని రెస్క్యూ చేసి లేదా పిల్లల్ని రెస్క్యూ చేసి వాళ్ళందరినీ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అంటే ఈ పిల్లల బాగోగుల గురించి అడిగే ఒక welfare committee that is form by the government, child welfare committees ముందు ప్రొడ్యూస్ చేసి అక్కడ నుండి ఆ పిల్లల్ని చైల్డ్ హోమ్కి పంపించడం, ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్ డీటెయిల్స్ అంతా ఎంక్వైర్ చేసి ఒకవేళ వాళ్ళకి పేరెంట్స్ ఉండి లేదా వాళ్ళకి రిలేటివ్స్ ఉంటే ఆ పిల్లల్ని ప్రాపర్ గార్డియన్కి అప్పగించి ఇంకొకసారి మళ్ళీ అలా పనికి పంపించొద్దు అని చెప్పి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి, అదే ప్రాసెస్లో ఎప్పుడైతే మనం వాళ్ళని ఎంప్లాయ్ చేసిన వాళ్ళ మీద మనం కేసు పెట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తామో ఆ కేసులో ఫర్దర్గా వచ్చే లీగల్ ఇంటర్వెన్షన్స్ కానీ నెససరీ హెల్ప్ కానీ I as a legal consultant offer, అంటే వాళ్ళకి ప్రాపర్ కంపెన్సేషన్ రావడం కానీ లేదా కోర్టులో వాళ్ళకి ప్రాపర్ జస్టిస్ జరగడం కానీ ఇట్లాంటి ఆస్పెక్ట్స్ మీద మేము బాగా కాన్సన్ట్రేట్ చేస్తాం.
హ్మ్. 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 oh! హ్మ్. హ్మ్. పంపకుండా. హ్మ్. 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 ఓకే. అంటే ఇప్పుడు ఈ చైల్డ్ లేబర్‌లో ఎవరెవరు అక్యూజ్డ్ కిందకొస్తారు? ఆ షాప్ వాళ్ళు అందరూ వస్తారా?
ఎంప్లాయర్,
హ్మ్.
ఆ పిల్లల్ని ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళు అండ్ ఓనర్, 3 అన్నమాట.
హ్మ్. ఓకే.
ఆ పిల్లల్ని ఎవరైతే ట్రాఫిక్ చేస్తారో అంటే వాళ్ళ ఊరు నుండి తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్తారో వాళ్ళు, ఈ పిల్లల్ని ఎవరైతే పనిలో పెట్టుకుంటారో వాళ్ళు, మరియు ఆ షాప్ ఓనర్, వీళ్ళు మేజర్గా అక్యూజ్డ్ కింద వస్తారనమాట.
హ్మ్. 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 మరి పేరెంట్సే కావాలని పెడతారు కదా మేడం. అలాంటప్పుడు ఎలా తీసుకుంటారు కేస్‌ని?
పేరెంట్స్ కావాలని పెట్టడం అంటే ఇప్పుడు పేరెంట్స్ చెప్తారేమో అంటే లైక్ పని ఉంటే మా పిల్లలకి ఏదన్నా పని అని, కానీ అక్కడ వాళ్ళు ఎంప్లాయ్ చేసుకుంటారు కదా, ఎంప్లాయర్ది తప్పు అవుతుంది.
అదే. అదే. హ్మ్.
When you know the rules,
అవును. లేదు చిన్న పిల్లల్ని తీసుకోమని చెప్తే అసలు ఆగిపోతది అక్కడే. హ్మ్.
labour డిపార్ట్మెంట్ పర్మిషన్లో నువ్వు పని చేసినప్పుడు లేదా ఏదో ఒక షాప్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద నువ్వు వర్క్ చేసిన, they all have some regulations that you have to follow, where every regulation says that employing child labour is illegal.
హ్మ్. హ్మ్. అవునవును.
When the law is very clearly mentioning that employing child labour is illegal, you at the first place should very clearly tell that we don't encourage any child labour or we don't employ any child labour.
హ్మ్. అవును.
అది.
సో, ఈ కేసెస్‌లో మీరు పేరెంట్స్‌కి కౌన్సెలింగ్ ఇస్తారా మేడం?
రీహాబిలిటేషన్ ప్రాసెస్లో పేరెంట్స్కి చెప్తామన్నమాట. మీకు ఏదన్నా పిల్లల్ని చదివించడానికి సపోర్ట్ కావాలన్నా, లేదా పిల్లల ఇమీడియట్ ఎకనామిక్ సోషల్ నీడ్స్ మీరు చూసుకోలేకపోతే మీకేమన్నా సపోర్ట్ కావాలన్నా కూడా, there are many organizations or government facilities where such support can be given.
హ్మ్. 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 హ్మ్.
So మీరు పిల్లల్ని ఈ చదువుకునే ఏజ్లో పనికి పంపించడం అన్నది కరెక్ట్ కాదు అన్నది మేము చాలా క్లియర్గా పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట, పిల్లలకి వాళ్ళని అప్పచెప్పే ముందు.
ఓకే.
తర్వాత కొన్ని రెగ్యులర్ ఫాలో అప్స్, 3-4 మంత్స్కి ఒకసారి పిల్లలు ఇంకా పేరెంట్స్తోనే ఉన్నారా లేదా మళ్ళీ వాళ్ళని పనికి పంపించారా, ఇట్లాంటి మెకానిజమ్స్ రీహాబిలిటేషన్ ప్రాసెస్లో మేము ఫాలో అప్ చేస్తామన్నమాట.